సింగనమల నియోజకవర్గం శ్రీపురం పెద్దమ్మ తల్లి ఆశీస్సులు తీసుకొని టిప్పర్ డ్రైవ్ చేసుకుంటూ సింగనమల మండలంలోని ఆర్ఓ సెంటర్ దగ్గరికి వెళ్లి ఎంఆర్ఓ జొన్నలగడ్డ పద్మావతి సమక్షంలో అశేష జనం నడుమున nomination దాఖలు చేసిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి టిప్పర్ డ్రైవర్ ఎం వీరాంజనేయులు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విద్యా సలహాదారులు ఆలూరు సాంబశివారెడ్డి మరియు ప్రజాప్రతినిధులు, పార్టీ పెద్దలు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అట్టహాసంగా టిప్పర్ డ్రైవర్ nomination. టిప్పర్ నడుపుతూ వచ్చి nomination దాఖలు. దగ్గర ఉండి nomination వేయించిన ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి. వేలాదిగా తరలివచ్చిన వైఎస్ఆర్సీపీ శ్రేణులు. పాల్గొన్న ప్రభుత్వ విద్యా సలహాదారు ఆలూరు సాంబశివారెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షులు పైల నరసింహయ్య. సింగనమల నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎం వీరాంజనేయులు అట్టహాసంగా nomination దాఖలు చేశారు. సింగనమల మండలం శివపురం పెద్దమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అక్కడి నుండి టిప్పర్ డ్రైవ్ చేస్తూ వేలాది మందితో ర్యాలీగా బయలుదేరారు. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు గజమాలతో స్వాగతం పలికారు. తహసీల్దార్ కార్యాలయంలో ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి సమక్షంలో వీరాంజనేయులు ఎన్నికల అధికారి వెన్నుల శ్రీనుకి nomination పత్రాలు అందజేశారు. ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక సామాన్యుడికి టికెట్ ఇవ్వడం సంతోషమన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో nomination వేసిన సమయంలో సింగనమల చెరువు నీరు లేక ఎండిపోయిన విషయం గుర్తు చేశారు. వైఎస్ఆర్సీపీ ఆ ప్రభుత్వం వచ్చాక సింగనమల చెరువును లోకలైజేషన్ చేశామని, నియోజకవర్గంలో గత పాలనలో చేయలేని అభివృద్ధిని చేసి చూపించామన్నారు. ఇంటింటికి సంక్షేమ పథకాలు అందిస్తూ ప్రతి పేదవారి గుండెల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారన్నారు. ఏ గ్రామాల్లోకి వెళ్లినా జగనన్న అందించిన సంక్షేమ పథకాలు అందాయని, రానున్న ఎన్నికల్లో మరోసారి ముఖ్యమంత్రిగా చేసుకుంటామని ప్రజలు చెబుతున్నారన్నారు. రానున్న ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి తమ్ముడు వీరాంజనేయులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. వీరాంజనేయులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగనన్న దీవెనలతో తనకు ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇవ్వడం, ఈ స్థాయికి తీసుకొచ్చిన ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతికి, ప్రభుత్వ విద్యా సలహాదారు ఆలూరు సాంబశివారెడ్డికి జీవితాంతం రుణపడి ఉంటారని తెలియజేశారు. రానున్న ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, నియోజకవర్గంలోని ప్రజలకు సేవ చేసే అదృష్టాన్ని అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఫోటోనా? పక్క పక్క నిమిషం. ఆ? పక్క ఆగండి, ఒక ఫోటో ఒక ఫోటో జస్ట్ ఐదు మంది వచ్చిన తర్వాత. ఆ? ఐదు మందే వీరా,
కొంచెం
ఐదు మందే, ఐదు మంది. మేడం ఒక్క వీరా వీరా ఒక్క నిమిషం ఆగండి, అక్కడే ఫోటో.
సైడ్ రా, సైడ్ రా. సార్ కూడా.
రైట్, ఓకే రండి. రా, మూడు. రండి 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 రండి.
ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, మా అక్క మా ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారి ఆశీస్సులతో, ఆలూరు సాంబశివారెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు సింగనమల నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా nomination వేయడం జరిగింది.
డౌన్ చేయండి, డౌన్ చేయాలి కొంచెం.
వారి ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా వారి ఆశీస్సులతోనే ముందుకు వెళ్తానని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
డౌన్ చేసుకున్నా కొంచెం.
ఖచ్చితంగా సింగనమల నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసి, అలాగే రాష్ట్రంలో మా జగనన్న కూడా ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మన సింగనమల నియోజకవర్గంలో జగనన్న సామాన్యులకి టికెట్ ఇవ్వడం జరిగింది. మేము కూడా ఎంతో సంతోషించి వాళ్ళకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు జగనన్న చాలా చోట్ల కూడా సామాన్యులకి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఒక సామాన్యుడు గెలు గెలిస్తే నిజంగా ప్రతి పేదవాడు గెలిచినట్టే. మన నియోజకవర్గంలో మన నియోజకవర్గంలో ఇలాంటి ఇలాంటి ఒక ఎక్స్పెరిమెంటల్ గా అన్నట్టు అందరూ మాట్లాడినా గానీ మన నియోజకవర్గంలో ఒక సామాన్యుడికి టికెట్ ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. మరి ఇటువంటి నియోజకవర్గంలో జగనన్న సామాన్యుడికి ధైర్యంగా ఆ ఈరోజు టికెట్ ఇస్తూ, అలాగే ఎంతో ధైర్యంగా మేము గెలిపించుకోగలం అనే ధీమాతో ఎందుకున్నామంటే, చెప్పిన నవరత్నాలన్నీ కూడా జగనన్న ప్రతి పేదవాడికి చేర్చడం, అలాగే ఈరోజు చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకున్న ఏకైక నాయకుడిగా చరిత్రలో నిలిచిపోయారు జగనన్న. మరి అటువంటి నాయకుడినే ప్రజలందరూ కూడా ఎన్నుకుంటారు అనే ఒక దృఢ సంకల్పంతో జగనన్న ఉన్నారు. అలాగే ఈ రోజు మన వీరాంజనేయులు సామాన్యుడే కావచ్చు, కానీ పార్టీకి చాలా కూడా కష్టపడ్డాడు.
ఇలా ఎంతో మంది కూడా పార్టీ కష్టపడిన వాళ్ళు ఎప్పుడు వెనక ఉండిపోయేది మనం చూసుంటాము. కానీ మొట్టమొదటిసారి పార్టీ కష్టపడిన వారిని గుర్తించి మరి ఈ రోజు టికెట్ ఇవ్వడం అనేది కూడా చూస్తా ఉన్నాము. ఎవరు ఎంత తక్కువ చేసి మాట్లాడినా గానీ మన వీరాంజనేయులు ఎవరికి కూడా తక్కువ కాదు. ఒక్క డబ్బు విషయంలో ఏమన్నా తక్కువ ఉండొచ్చేమో కానీ మిగతా అన్ని విషయాల్లో చదువులో కానీ ఎంఏ ఎకనామిక్స్ చేశారు. అలాగే ఈరోజు చాలా మంది టిప్పర్ డ్రైవర్ అని హేళన చేసినప్పటికీ ఎంతో ఆత్మవిశ్వాసంతో జగనన్న ఆశీస్సులతో ముందుకెళ్తా ఉన్నాడు. మరి మన మన నియోజకవర్గంలో ఈరోజు ఎక్కడ చూసినా గానీ మా మా ఇంటికి వచ్చి జగనన్న అన్ని ఆ, సంక్షేమ పథకాలు ఇవ్వడమే కావచ్చు, అలాగే ఈరోజు బ్యాంక్ ఖాతాల్లో కానీ సంక్షేమ పథకాలు డిపాజిట్ చేయడమే కావచ్చు, ఇవన్నీ చేసినప్పుడు మాకు అర్థమవుతా ఉంది ప్రజల పట్ల ఆయనకి ఎంత ప్రేమ ఉందని. మరి అటువంటి నాయకుడు ఈరోజు వీరాంజనేయులు నిలబెట్టారంటే తప్పకుండా దానికి ఒక కారణం ఉంటుందని వాళ్ళందరూ కూడా బిలీవ్ చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా వీరాంజనేయులు వెంట ఉన్నారు. నా తమ్ముడు వీరాంజనేయులు తప్పకుండా అందరూ కూడా నాకంటే కూడా ఇంకా ఎక్కువ మెజారిటీతో ఇంకా బాగా అందరూ కూడా కష్టపడి గెలిపించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే గతంలో ఒక అవకాశం ఇస్తే ఎలా ఉంటుందో చూశారు. మరి ఈ రోజు అవకాశం ఇచ్చినప్పుడు ఇదే సింగనమల చెరువు ఆ రోజు ఎండిపోయి మేము nomination వేయడానికి వచ్చాము. మరి ఈ రోజు ఐదేళ్ల తర్వాత అదే చెరువు ఐదేళ్లు నిండి మరి నిండుకుండలా ఉంది. అన్ని కూడా గమనించండి. సంక్షేమ పథకాలతో పాటు ఎంతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాము. మరి ఆ రోజు రోడ్లు ఎలా ఉన్నాయి, ఈ రోజు రోడ్లు ఎలా ఉన్నాయి, ఇదే nomination వేయడానికి వచ్చిన రోడ్లు అన్ని కూడా గమనించి ప్రజలందరూ కూడా మన ఆ, వీరాంజనేయుల్ని గెలిపించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈ విజయం ప్రతి సామాన్యుడి విజయం అవుతుంది. ఈ విజయం జగనన్నకు కూడా ఎంతో అంటే ఒక సామాన్యులకు ఇస్తే ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారని ఎంతో ఆత్మధైర్య ఆత్మ ధైర్యాన్ని నింపుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించి ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి నిర్ణయం తీసుకొని ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మన వీరాంజనేయుల్ని నా తమ్ముడిని గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.